మరి ఎవరైనా మీలో సమస్యలు ఉన్నట్లయితే ఒక సమస్యకు ఒక రోజు చొప్పున మీరు ఉపవాస దినాన్ని ప్రకటించండి. దేవుని సన్నిధికి వెళ్ళి కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ప్రార్థించినట్లయితే దేవుడు మీకు చేయాలనుకున్న కీడు చేయకుండా మానుకుంటాడని లేఖనం సెలవిస్తుంది.
హల్లెలూయా.
ఏ సమస్య నిన్ను బాధిస్తున్నదో, ఏ కీడు నీ మీదకి వస్తున్నదో వచ్చిందో, ఎటువంటి శక్తులతో పీడింపబడుతున్నావో అది దేవుని అనుమతి లేనిది రాదు. కాబట్టి ఈ రోజున మనం గమనించాలి గమనించాలి యేసు నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవునికి కోపము కలిగించిన నీ ప్రవర్తన క్రియల విషయములో దేవుని అనుమతి ద్వారా ఏ సమస్య అయితే, ఏ కీడైతే, ఏ రోగమైతే నీ మీదకి వచ్చిందో అది తొలగిపోవాలన్నా, లేదా దేవుడు ఏదన్నా మిమ్మల్ని చేయాలని అనుకుంటే అది చేయకుండా మానుకుంటాడన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఉపవాసం అనేది చాలా విలువైంది. యేసు నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, ఇక్కడ నెహెమ్యా నెహెమ్యా ఆ యూదాను గురించి, యెరూషలేమును గురించి ఆయన సమాచారం తెలుసుకున్నప్పుడు ఆయన ప్రజలు, ఈయన కూడా యూదుడే, మరి యెరూషలేము అంటే అది వాళ్ళ పితరుల యొక్క సమాధుల యొక్క స్థలం, అది మహారాజు పట్టణం. అటువంటిది కూల్చబడ్డది, కాల్చబడ్డది. దాని విషయంలో ఆ వార్త ఎప్పుడైతే విన్నాడో ఆయన ఏం చేశాడు? ఉపవాసం ఉన్నాడు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ ప్రార్థించినాడు. అక్కడ ఉన్న రాజు, ఈ అర్తహషస్త రాజు, రాణి యొక్క మనసు మార్చబడి ఆయన యొక్క ముఖములో ఉన్న విచారమును, హృదయములో ఉన్న బాధను చూసి అడిగి తెలుసుకొని, అయితే నీవు వెళ్ళి నీ ప్రజలను చూసుకొని యెరూషలేము యొక్క ప్రాకారములను ద్వారములను పునర్నిర్మించుకొని రమ్మని రాజు పంపడం జరిగింది. ఇది ఉపవాసము ద్వారానే జరిగింది. ఈ రోజున చాలామంది ఎన్ని సంవత్సరాలైనా కీడును అనుభవిస్తూనే ఉన్నారు, బాధింపబడుతూనే ఉన్నారు, ఆ సమస్యల్లోనే ఉంటున్నారు. కానీ యాకోబులాగా పోరాడి గెలవాలని, తరువాత దేవుని దగ్గర గోజాడి బతిమాలుకొని ఉపవాసముతో, ప్రార్థనతో, కన్నీరుతో మన మీదకి వస్తున్న ఈ విపత్తు నుంచి బయటపడాలని ఎవరు కూడా ఆలోచన చేస్తలేరు. ఈ రోజున నువ్వు ఆలోచన చేయి. ఈ ఉపవాస దినాలలో మాతో పాల్గొను. నువ్వు ఇంటి దగ్గర ఉండి ఈ లోకపరమైన వార్తలు విని, ఈ లోకపరమైన విషయాలు తెలుసుకొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనుకోవడం ద్వారా నీ మనస్సు అపవిత్రమైపోయి నీ హృదయము కలవరపడుతూ ఉన్నది. దీని ద్వారా నీకు సమాధానము ఉండదు, కోల్పోతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ఇజ్రాయేల్ ప్రజలు కూడా కరువు వచ్చినప్పుడు ఇక లాభం లేదు, మనం ఇప్పుడైనను యెహోవా సన్నిధికి వెళ్ళి కన్నీరు కారుస్తూ ఉపవాసం ఉండి ప్రార్థించుదామని ప్రార్థన చేస్తే ఆ భయంకరమైన కరువు నుండి దేవుడైన యెహోవా, ఆయన కరుణ వాత్సల్యం గలవాడు, శాంతామూర్తి, అత్యంత కృప గలవాడు గనుక ఆ భయంకర